ఇది బ్రహ్మసాగర్ డ్యామ్ అన్నమాట. ఈ బ్రహ్మసాగర్కి ఎదురుగానే అమ్మవారి గుడి అనిపిస్తుంది. ఇదంతా కూడా గుహనే చూడండి. మీకు గంధం వాసన వస్తుందని చెప్పాను కదా, ఎప్పుడు దొరుకుతుందని ఎగ్జైటింగ్ అయితే ఉంది నాలో. సపోర్ట్ లేకుండానే చూపిద్దాం దానికి అయితే ఉంది. ఇక్కడ పాములు ఉన్నాయన్న ఉద్దేశంతో ఈ గేట్ అయితే క్లోజ్ చేసినారు. ఇంత చెమట పడుతుందంటే అంత వేడిగా ఉందన్నమాట. ఎందుకంటే అమ్మవారి ఉగ్రరూపము అలా ఉందన్నమాట. Hi friends, welcome back to our channel Nag Telugu traveller. Friends, మీకు బ్రహ్మంగారి గురించి అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఈరోజు ఈ వీడియోలో బ్రహ్మంగారి మనవరాలైన ఈశ్వరీదేవి గుహ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈశ్వరీదేవి అమ్మవారి పిల్లలు చిన్న ఈడే ఉంది రోడ్డుకే.
ఈ కాదు ఆడికి పోవాలని చూపించింది.
చూడండి, గుహకు ఇటు రాంగ్ పోవద్దు, ఇటు పోయేటప్పుడు ఇటు రాసింటారనమాట, ఇటు పైకి పోనీ.
ఏముంటాయి మామూలే ఇంకా.
చూడండి, ఇవన్నీ వేరే వేరే రోడ్లు అయితే ఉన్నాయి. ఆ దారి పోయినా అంటే దారి మిస్ అయిపోతాము. ఇక్కడ మీరు చూడండి, గుహకు దారి అని రాసినారు. ఈ దారి గుండా పైకి ఎక్కితే డైరెక్ట్గా అయితే అమ్మవారి గుహను అయితే చేరుకోవచ్చు. ఇంత దూరం అయితే వచ్చినాము. ఇక్కడ మీరు పైకి వస్తే చాలా రోడ్లు అయితే ఉంటాయి, కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి. ఇట్లా ఈ దారి అక్కడక్కడ రాళ్ళ మీద రాళ్ళు కోరికలు నెరవేరాలని పెట్టినారు చూడండి. ఇవే మన గుడి గుర్తు. ఇట్లా చూసుకుంటా పైకి అయితే వెళ్ళిపోవాలా. కేవలం హాఫ్ కిలోమీటర్ అంట పైకి. చాలా ఎగ్జైటింగ్గా ఉంది గుడి ఎలా ఉంటుంది అనేది. అమ్మవారి చరిత్రాన్ని కూడా పైకి వెళ్ళినాక మాట్లాడుకుందాం రండి. ఇదంతా మట్టి రోడ్డు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది గ్రానైట్ రాళ్ళతో అయితే రోడ్డు నిర్మిస్తున్నారు. ఇంకా అయితే నిర్మాణ దశలోనే ఉంది ఇది. చూడండి, ఇది కూడా పైకి ఆడికి కలుస్తుంది రోడ్డు. చూడండి, ఈ దారి ఇది, ఈ దాని కూడా ఇంకొక దారి ఉంది. ఫ్రెండ్స్ చూడండి, కొంచెం దూరం పైకి వచ్చిన తర్వాత మనకైతే ఇక్కడ తాపలు కనిపిస్తున్నాయి. ఇంకొంత దగ్గర పోతే ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ గ్రానైట్ రాళ్ళతో వేసిన రోడ్డు ఇక్కడికైతే వచ్చింది. ఇప్పుడు మనం వచ్చింది ఈ మట్టి రోడ్డు గుండా. ఇంత దూరం వచ్చిన తర్వాత ఇక్కడ మనకి తాపలు కనిపిస్తున్నాయి చూడండి. ఇటు నుంచి పైకి వెళ్తే ఇంకా గుడిని చేరుకోవచ్చు. Hi friends, welcome back to our channel Nag Telugu traveller. Friends, మీకు బ్రహ్మంగారి గురించి అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఈరోజు ఈ వీడియోలో బ్రహ్మంగారి మనవరాలైన ఈశ్వరీదేవి గుహ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. బ్యాక్గ్రౌండ్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది, అంతా కూడా నల్లమల్ల ఫారెస్ట్ అనమాట. ఈ నల్లమల్ల ఫారెస్ట్లో ఈశ్వరీదేవి గుహ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ గుహ నుంచి ప్రముఖ పుణ్యక్షేత్రాలకు దారులు కూడా ఉన్నాయన్నమాట. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, మొత్తానికైతే ఎంతో కష్టపడి ఇదంతా కూడా పైకి ఎక్కేసి ఈశ్వరీదేవి గుహ ఉంటుంది కదా, గుహ ఎంట్రన్స్ తాపల దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా కొన్ని మెటికలు అయితే ఎక్కిపోతే మెయిన్ గుహ దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. ఇప్పుడు వచ్చేసి ఈశ్వరీదేవి చరిత్ర కొంచెం తెలుసుకుందాం రండి. ఈ ఈశ్వరీదేవి అమ్మవారు వచ్చేసి బ్రహ్మంగారు ఉన్నారు కదా, బ్రహ్మంగారు పెద్ద కొడుకైన గోవిందస్వామి గోవిందస్వామి మరియు గిరిమాంబ దంపతుల కుమార్తె అన్నమాట ఈ ఈశ్వరీదేవి అమ్మవారు. సో ఈశ్వరీదేవి అమ్మవారు చిన్నప్పటి నుంచి చాలా అమాయకంగా లౌకికంగా ఉండేవారు. అంతగా ఎవరితో కలిసేవారు కాదనమాట. అది చూసి వాళ్ళ అమ్మవారు ప్రతిరోజు అయితే భయపడేవాళ్ళు. సో మిగతా స్టోరీ పైకి వెళ్ళి తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఈ వాయిదారు వాన మా కోసమే వస్తున్నట్టుంది. ఇప్పటివరకు వాన లేదు, ఇప్పుడైతే వాన పడుతుంది. అయినా సరే మన ప్రయత్నాన్ని అయితే కొనసాగిద్దాము. ఇక ఈశ్వరీదేవి అమ్మవారి విషయానికి వస్తే, ఈశ్వరీదేవి అమ్మవారు బ్రహ్మంగారిని ఆదర్శంగా తీసుకొని బ్రహ్మంగారు ఏ విధంగా అయితే ప్రజల కోసము మంచి భక్తి మార్గంలో నడచాలనుకున్నారో సేమ్ అదే విధంగానే ఈశ్వరీదేవి అమ్మవారికి అప్పుడు వయసు వచ్చేసి పన్నెండు పన్నెండు సంవత్సరాలు అనమాట. అప్పట్లో ఆ కాలంలో పన్నెండు సంవత్సరాలు అంటే పెళ్లి చేసేసేవారు. అమ్మవారు అప్పుడు పెళ్లి చేసుకోకుండా బ్రహ్మంగారి మార్గంలోనే వెళ్ళాలని ఒక గుహలోకి అయితే వెళ్ళి పద్నాలుగు సంవత్సరాలు అయితే తపస్సు చేసి ఎన్నో శక్తులను అయితే పొందడం జరిగింది. సో ఆ శక్తులు ఏంటో అన్నీ కూడా ఇంకొంచెం పైకి వెళ్ళిన తర్వాత తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, మొత్తానికైతే సుమారుగా ఒక అర్ధం అయితే పైకి వచ్చేసినాము. పైకి వచ్చిన తర్వాత ఇటు చూసినట్టయితే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది ఇక్కడ. ఇటు సైడ్ పక్కన కొంచెం చిన్నది ఆశ్రమం లాగా సదరం చేసినారు, చూద్దాం రండి. అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టినారు. కొండ ప్రాంతాన్ని కొంచెము సదునుగా చేసినారు ఇక్కడ చూడండి. కొన్ని చెట్లు కూడా పెంచుతున్నారు. ప్లేస్ అయితే బాగుంది. ఫ్యూచర్లో ఏమైనా అన్నదానం జరగవచ్చు, చెప్పలేము. ప్లేస్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇంకొంచెం పైకి వెళ్తే ఈశ్వరీదేవి గుహ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. సో పైకి వెళ్ళిపోదాం రండి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినాం కదా, ఇటు సైడ్ కూడా మొత్తం రాళ్ళు వేసి సదరం చేసేసినారు. చూడండి, ఇటు వరకు కూడా కొన్ని చెట్లు అయితే పెంచుతున్నారు. ఫ్యూచర్లో ఇక్కడ ఏదన్నా పైకి వెళ్ళేటప్పుడు విశ్రాంతిగా అట్లా ఏర్పాటు చేస్తారేమో చూడాలి. ఇప్పుడైతే ఇంకా పైకి వెళ్ళిపోదాం రండి. ఈ ఈశ్వరీదేవి అమ్మవారి చరిత్ర విషయానికి వచ్చేసి, ఈశ్వరీదేవి అమ్మవారు ఏకాంతంగా తపస్సు చేసుకుంటా ఉంటే ఒక గొర్రెల కాపరి చెంగయ్య ఈ దారిగుండా వెళ్తా ఈ గుహలోంచి సుగంధ వాసన అయితే వస్తూ ఉంటుంది అనమాట. సుగంధ వాసన వస్తూ ఉంటే చెంగయ్య లోపలికి వచ్చి చూస్తాడు. చూసినప్పుడు ఈశ్వరీదేవి అమ్మవారు ఉంటారు లోపల. అది గమనించిన ఈశ్వరీదేవి లోపలికి రమ్మని పిలుస్తారు. చెంగయ్య లోపలికి అయితే వెళ్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత చెంగయ్య ఇక్కడ ఉన్నట్టు గ్రామ ప్రజలకు చెప్పొద్దని అయితే చెప్తారనమాట. ఒకవేళ చెప్పినట్టయితే నీ తల వెయ్యి ముక్కలుగా అవుతుందని చెప్తారు. ఈశ్వరీదేవి అమ్మవారు చెంగయ్యకి ప్రసాదం అయితే పెడతారనమాట. ఆ ప్రసాదం ఎంత తిన్నా సరే తరిగిపోదు. అప్పుడు చెంగయ్య తల్లి నాకైతే కడుపు నిండిపోయింది, ప్రసాదం అయితే అయిపోలేదని అడిగినప్పుడు అప్పుడు అమ్మవారు చెప్తారు, నేను ఈ గుహలో ఉన్నది నువ్వు బయటకు చెప్ప చెప్పొద్దని. అప్పుడు సరేలే అని అతనైతే ఎవరికి చెప్పనని మాటిస్తాడు. అప్పుడు అతని చేతిలోని ప్రసాదం అయితే అయిపోతుంది అనమాట. తర్వాత చెంగయ్య బయటకు వచ్చిన తర్వాత చాలా సంవత్సరాలు అంటే తన వృద్ధ వయసు వచ్చేంత వరకు కూడా ఎవరికి అమ్మవారు ఇక్కడ ఉన్న విషయాన్ని అయితే చెప్పరనమాట. తర్వాత అతను మంచాన పడి ఇంకా కొద్ది రోజులు చనిపోతాడు అన్న అన్నప్పుడు ఊరిలోని ప్రజలందరినీ పిలిచి అమ్మవారు ఇక్కడ ఉన్న విషయాన్ని అయితే చెప్పాలని నిశ్చయించుకుంటాడు. ఊర్లో ఉన్న ప్రజలందరినీ పిలిచి ఇక్కడైతే అమ్మవారు తపస్సు చేస్తున్నారని చెప్తాడనమాట. తర్వాత చెంగయ్య చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఇక్కడున్న గ్రామాల్లోని ప్రజలందరూ కూడా ఈశ్వరీదేవి అమ్మవారి దగ్గరికి వచ్చి ప్రతినిత్యం అయితే పూజలు చేస్తూ ఉంటారు. సో లోపలికి వెళ్ళి గుహలో అమ్మవారు ఏ విధంగా ఉన్నారని చూద్దాం రండి. ఇక అమ్మవారి శక్తుల విషయానికి వచ్చేసి బనగానపల్లిలోని రవ్వలకొండ దగ్గర బ్రహ్మంగారు అయితే ఏ విధంగా నీటితోనే దీపాలను వెలిగించారో సేమ్ అదే విధంగానే ఈశ్వరీదేవి అమ్మవారు బనగానపల్లి వెళ్ళినప్పుడు రవ్వలకొండ దగ్గర ప్రజలు కొంతమంది అమ్మవారిని ఆమె శక్తులను తెలుసుకుందామని చెప్పి కావాలని నీటిని ఇచ్చి వెలిగించమని ఇస్తారనమాట. అప్పుడు అమ్మవారు నీటిని తీసుకొని బ్రహ్మ బ్రహ్మంగారిని తలుచుకొని నీటితోని దీపాలను అయితే వెలిగించడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది కళ్ళు లేని వాళ్ళు అమ్మవారు కళ్ళు తెప్పించినట్టు, లేదంటే పక్షవాతం ఉన్న వాళ్ళకి కాళ్ళు బాగైనట్టు చాలామంది నమ్మకంగా అయితే చెప్తారనమాట. ఈశ్వరీదేవి అమ్మవారు ఇంకా పెళ్లి చేసుకోకూడదనే ఉద్దేశంతో పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఈ గుహలోకి వెళ్ళిపోతారనమాట. పద్నాలుగు సంవత్సరాలు అంటే సుమారుగా ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చే వరకు ఈ గుహలోనే తపస్సు చేస్తూ ఉంటారు. చూడండి, ఎంత చిన్న వయసులో పన్నెండు సంవత్సరాల వయసులోనే ఈ గుహలోకి వచ్చి పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేసి ఎన్నో అద్భుతమైన శక్తులను అయితే పొందగలిగారు అమ్మవారు. అందుకని ఇక్కడికి వచ్చిన భక్తులు చాలామంది బ్రహ్మంగారిని మాత్రమే దర్శించుకొని వెళ్తారు. కానీ ఇక్కడికి వచ్చే వాళ్ళు నెక్స్ట్ టైం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బ్రహ్మంగారి మఠం వచ్చిన తర్వాత బ్రహ్మంగారి మఠము తర్వాత ఈశ్వరీదేవి అమ్మవారి క్షేత్రాన్ని అయితే తప్పకుండా సందర్శించండి. ఈ గుహ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రహ్మంగారి మఠంలో మీరు చూడదగ్గ ప్రదేశాలు వచ్చేసి బ్రహ్మంగారి మఠము, తర్వాత ఈశ్వరీదేవి అమ్మవారి గుహ, తర్వాత మీకు కక్కయ్య మఠం అని వస్తుంది, అది కూడా తప్పకుండా సందర్శించండి. మళ్ళీ పోలేరమ్మ టెంపుల్ అని వస్తుంది, అది కూడా సందర్శించండి. తర్వాత బ్రహ్మంగారి శిష్యులైన సిద్ధయ్య గారి టెంపుల్ ఉంటుంది, ప్లస్ మఠం కూడా ఉంటుంది. మఠం వచ్చేసి ఇక్కడ నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. సో బ్రహ్మంగారి మఠం వచ్చిన తర్వాత మీరు ఇవన్నీ కూడా తప్పకుండా విజిట్ చేయండి, మీకు ఎంతో ఆనందాన్ని అయితే ఇస్తుంది. ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా బ్రహ్మంగారి ఇది బ్రహ్మంగారి మనవరాలైన ఈశ్వరీదేవి గుహలోకి వెళ్తే వెళ్ళిపోదామండి. దేవి అమ్మవారి గుహ నుంచి డైరెక్ట్గా అయితే రవ్వలకొండకి శ్రీశైలంకి దారి ఉందని ఎంతోమంది అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇంకా నేను డైరెక్ట్గా గుహ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఏ విధంగా ఉన్నది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇంత కష్టం, ఇంత వానలో కూడా కష్టపడి తీస్తున్న మా వీడియోని అయితే మీరు జస్ట్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి చాలు. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది, మా కష్టానికి తగిన ఫలి ఫలితం కూడా మాకు దక్కుతుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా గుడి కాడికి వెళ్ళిపోదాం రండి. అంతా కూడా ఇప్పుడు పైకి అయితే ఇదంతా కూడా ఈ విధానం పైకి ఎక్కేసి వచ్చేసినాము. ఇంకా కొంచెం దూరం పోతే అమ్మవారి గుహను అయితే చేరుకోవచ్చు. అంటే అసలు పైకి దారి అయితే చాలా బాగుంది. ఓ పక్క వాన పడుతుంది, అయినా సరే క్లైమేట్ చాలా బాగుంది. మనకైతే పైన టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది బ్రహ్మసాగర్ డ్యామ్ అన్నమాట. ఈ బ్రహ్మసాగర్కి ఎదురుగానే అమ్మవారి గుడి అనిపిస్తుంది. ఇప్పుడు గుహ లోపలికైతే వెళ్దాం రండి, అమ్మవారి దర్శనాన్ని అయితే చేసుకుందాము. చూడండి, లోపలికి వచ్చిన తర్వాత ఇదంతా కూడా గుహ అన్నమాట. గుహ మొత్తానికి కూడా వైట్ కలర్ పెయింట్ అయితే వేయడం జరిగింది. ఇక్కడ చూస్తే అమ్మవారికి పూజలు అయితే చేస్తున్నారు. ఇంకా మనం లోపలికి వెళ్తే ఇదంతా కూడా గుహనే చూడండి. ఇటువరకు అయితే వైట్ కలరు సున్నంలాగా అయితే కొట్టడం జరిగింది. మిగతా అంతా కొండ మీరు చూసినట్టయితే చూడండి, ఈ గుహ అంతా కూడా మీకు గంధం వాసన వస్తుందని చెప్పాను కదా, ఇదంతా కూడా ఎర్ర మట్టి గంధం వాసన అయితే వస్తుంది చూడండి. చాలా మంచి వాసన అయితే వస్తుంది, చాలా బాగుంది అసలు. ఈ గుహ లోపల పోతా అంటే పోతా అంటే వస్తూనే ఉంది. అమ్మవారి దర్శనం ఎప్పుడు దొరుకుతుందని ఎగ్జైటింగ్ అయితే ఉంది నాలో.
దూరం గుహ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు టైల్స్ అయితే వేసినారు చూడండి. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మెటికలు ఉన్నాయి. అక్కడ వరకు చల్లగానే ఉంది. అమ్మవారికి దగ్గర మనం చేరే కొద్దీ మొత్తం కూడా వేడి ఎక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే బ్రహ్మ అమ్మవారి ఉగ్రరూపం అంటాం కదా, ఆ విధంగా ఇక్కడ కింద చల్లగా ఉంది. కొంచెం అమ్మవారికి దగ్గర దగ్గర వెళ్ళే కొద్దీ చెమటలు పట్టేస్తాను చూడండి. ఇంత వేడైతే పెడుతుంది ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత. చూడండి, మొత్తానికైతే అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈశ్వరీదేవి అమ్మవారి స్వరూపాన్ని అయితే చూడండి మీరు. ఇంత దగ్గరగా అయితే నేను ఇదే నా జీవితంలో మొదటిసారిగా చూస్తున్నాను. ఇంత దగ్గరగా చూడాలన్నా కూడా అదృష్టం అయితే ఉండాలి మనకి. చూడండి అమ్మవారి ప్రతిరూపము. ఇక్కడ గుహ లోపలికి వచ్చిన తర్వాత చాలా వేడిగా అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు ఎటు చూసినా కూడా కాయిన్స్ అయితే వేసినారు చూడండి. ఇది వచ్చేసి భక్తులు తమ కోరికలు నెరవేరాలనే ఉద్దేశంతో ఇక్కడ మీరు చూడండి. ఇట్రా వెంకట చూడండి, ఈ గుహ మొత్తం కూడా మీకు వాళ్ళ స్థాయికి మించి అందిన కాడికైతే కాయిన్స్ అయితే పెట్టడం జరిగింది. మామూలు జూమ్ చేయి చూడండి. ఇక్కడైతే కొన్ని బిళ్ళలు అసలు ఏం సపోర్ట్ లేకుండానే, ఇక్కడ మీకు చెప్పాను కదా సుగ సుగంధం అని, అట్లా మట్టికే అతుక్కునేసిన అనమాట. అంత పవర్ఫుల్ దేవత ఇక్కడ చూడండి. ఏ సపోర్ట్ లేకుండానే జస్ట్ ఈ బిళ్ళలు చూడండి, ఏ సపోర్ట్ లేకుండా అన్నీ నిలబడినాయి. ఇక్కడ కూడా మీరు చూసినట్టయితే ఈ వైట్ కలర్ గుహ కూడా ఇక్కడ మీకు మొత్తం కూడా బిళ్ళలు అయితే అతికిచ్చినారు చూడండి. అమ్మవారి దగ్గర చేరే కొద్దీ ఈ చూడండి అసలు ఏ సపోర్ట్ లేకుండా ఎంత మహిమతో అయితే బిళ్ళలు నిలబడ్డాయి. అంటే భక్తులు అంత బలంగా కోరుకోవడం వల్ల అమ్మవారి వాళ్ళ కోరికలు నిలబడాలని చెప్పి కాయిన్స్ అసలు కింద కూడా పడలేదు. ఇక్కడ నుంచి చూసినట్టయితే ఇప్పుడు అమ్మవారి కానించి ఇక్కడ మీకు ఎడం పక్క చూసినట్టయితే ఇది ఒక గుహలాగా అయితే ఉంది చూడండి. ఇటు నుంచి లోపల పోతేనా మనం ఇక్కడ నుంచి రవ్వలకొండకు అట్లా దారి ఉన్నాయన్నమాట. వేరే వేరే ప్రముఖ పుణ్యక్షేత్రాలకి చూపిద్దాం దానికి. చూడండి చూడండి లోపలగా ఉంది గుహ, పోయేంత మేర అయితే లోపల ఉంది. కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు అలో చేయట్లేదు లోపలికి. ఇటు సైడ్ చూసినట్టయితే పట్టుకో, ఇటు సైడ్ అమ్మవారికి కుడి చేతి పక్కన చూసినట్టయితే ఇక్కడ కూడా ఒక చిన్న గేట్ అయితే పెట్టినారు చూడండి. ఇక్కడ నుంచి కూడా దారి అయితే ఉంది. ఇక్కడ పాములు ఉన్నాయన్న ఉద్దేశంతో ఈ గేట్ అయితే క్లోజ్ చేసినారు చూడండి. ఇక్కడ కూడా లైట్లు వేసినారు. అంటే ముందు అయితే అలో అనింది, ఇప్పుడైతే అలో లేదు. ఈ గుహ వచ్చి చాలా డేంజర్ అన్నమాట.
ఎందుకంటే లోపల ఏం పాములు ఉన్నాయి ఏమున్నాయో కూడా తెలియదు. చూడండి, ఇంకా లోపలికి పోయే కొద్దీ అయితే ఉందన్నమాట దారి. అంతా కూడా లోపలికి పోయేంత మేర ఉంది దారి. పట్టుకో, కొందరం పోదామా?
వద్దు, వద్దు. వద్దు. ఆ వైరింగ్ కూడా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు అమ్మవారి దగ్గర అయితే అమ్మవారి ఉగ్ర రూపానికి మనం దగ్గరగా వచ్చే కొద్దీ చూడండి, నా ముఖం పైన చెమట చూడండి, అసలు ఇంత చెమట పడుతుందంటే అంత వేడిగా ఉందన్నమాట. ఇక్కడ కింద అయితే ఇల్లు మొత్తం కూడా తడి తడి ఉన్నా సరే అంత వేడి అయితే ఉంది.
నాకు కనపడలా, నువ్వు కనపడలా స్వామి. లైట్ నువ్వు లైట్ ఉంది, లైట్ అదే ఇది ఏంది ఆలోచిస్తున్నా. ఆ, ఓకే.
ఫ్రెండ్స్ చూడండి, అమ్మవారి దగ్గర మనం వెళ్ళే కొద్దీ ముఖం మొత్తం కూడా చెమట కారిపోతుంది. ఎందుకంటే అమ్మవారి ఉగ్రరూపము అలా ఉందన్నమాట. మనం దగ్గరికి వెళ్ళే కొద్దీ అసలు మొత్తం బాడీ మొత్తం కూడా చెమట పట్టిపోతుంది చూడండి, చాలా వేడిగా అయితే ఉంది.
మహాదేవి నమః. బ్రహ్మంగారికి ఐదుగురు కొడుకులు, ఒక బిడ్డ. బ్రహ్మంగారి పెద్ద కొడుకు పోతులయ్య, రెండో కొడుకు గోవిందయ్య, ఓంకారయ్య, శివరామయ్య, సిద్ధలింగ, లాస్టు వీరనారమ్మ. బ్రహ్మంగారి కొడుకులు బ్రహ్మంగారిని నానా మాకేమీ లేదు, మేము ఎట్లా అని అడిగితే మీకు నీ గర్భవాసాన ఐదుగురు కూతురు అవతరిస్తారు, ఈశ్వరదేవైన కూతురు పాలన కొండలో తపస్సు ఆచరించాలని బ్రహ్మంగారు చెప్తాడు. చెప్పగా చెప్పిన కొన్ని సంవత్సరాలకు బ్రహ్మంగారు సమాధి అవుతుంటే ఇక్కడ వీళ్ళు ఐదుగురు కూతురు గోవిందాచారికి ఐదుగురు కూతురు అవతరిస్తారు. అవతరించగా ఇక్కడ పన్నెండేళ్ల వయసులో పద్నాలుగేళ్ళు ఈశ్వరమ్మ వచ్చి ఇక్కడ తపస్సు చేస్తుంది. తపస్సు చేస్తుంటే ఈ కొండకు ఒక ఊరైన చెట్టిగారు చాటకొండ చెంగయ్య అని ఆవులు మేపుకుంటా ప్రతిరోజు వెళ్ళేవాడు. అమ్మవారు ఇక్కడ తపస్సు చేస్తుంటే ఆ స్వామికి గుహలో నుండి బయటకి సుగంధమైన వాసన వెలుగు బయటకు వస్తుంది. వస్తుంటే ఆయన ఏందో మహిమ అని చెప్పి గుహెంట స్వామి లోనికి వచ్చాడు. వచ్చగా అమ్మవారు అంత దూరాన్ని ఉన్న స్వామిని చూసి ఆయన పేరు పెట్టి ఎక్కడ వచ్చావు చెంగయ్య అని చెప్పి ఆ స్వామిని పిలిచాది. పిలిచగా ఇక్కడ ఈశ్వరమ్మ ఉన్నట్టుంది అని చెప్పి ఆ స్వామి మనసులో అనుకొని, అమ్మా నేను సుగంధమైన వాసన వెలుగు వస్తుంటే లోనికి వచ్చానని ఆ స్వామి చెప్పాడు. చెప్పగా కాస్త ప్రసాదం ఇచ్చింది అమ్మవారు, తీర్థం పెట్టింది. తీర్థం ఇచ్చి అమ్మవారు చెప్పేది, ఇక్కడ నేను ఉన్న విషయం ఎవరికి చెప్పకూడదు, ఎవరికైనా చెప్తే శిరస్సులు చేస్తే ఎవరికి చెప్పొద్దు అని చెప్పి సాష్టాంగ నమస్కరించుకోమన్నది. సరేనమ్మా అని చెప్పి ఆ స్వామి నమస్కరించుకొని ఊరు వెళ్ళిపోయాడు. అట్లా ఊర్లో ఎవరికి చెప్పలేడు ఇక ఆ విషయం, అమ్మవారు దర్శనమిచ్చిన విషయం ఎవరికి చెప్పకుండా ఆయన అట్లనే ఉన్నవాడు, జీవించేవాడు. ఉండగా కొన్ని సంవత్సరాలు ఇక్కడ పద్నాలుగు సంవత్సరాలు అమ్మవారు ఇక్కడ తపస్సు చేస్తూనే ఉంది. ఆయనకు పద్నాలుగు సంవత్సరాల టైం వరకు ఆయనకు వయసు అయిపోయి ఈ కొండకు ఆవులు మేపలేక ఆ ఊర్లో మంచం మీద పడి ఉన్నాడు.
మంచం మీద పడిపోయి ఉండి పలానా కొండలో నాకు అమ్మవారి దర్శనం ఇచ్చింది, నేను చనిపోతానేమో, వయసు అయిపోయి అయిపోయింది, నేను చనిపోతానేమో, మంచం మీద పడ్డాను అని చెప్పి ఆ స్వామి ఊళ్ళో వారికి చెప్పాడు. చెప్పి ఆయన చనిపోయాడు. చనిపోగా ఊరు వాళ్ళు ఈ గుహను అమ్మవారిని చూసి అక్కడ మఠం తీసుకొని అమ్మవారిని వేడుకొని వెళ్ళగా ఈశ్వరదేవి గుడిలో వంద సంవత్సరాలకు అక్కడ అమ్మవారు మహిమ చూపిస్తూ వంద సంవత్సరాల వయసు వరకు అక్కడ మహిమ చూపిస్తూ ఆ ఈశ్వరదేవి గుడిలో సమాధి అమ్మవారు. ఇది తపస్థలం. ఇంత స్థలంలో పన్నెండు సంవత్సరాల వయసులో పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేసింది. ఇవి దారులు. శ్రీశైలము, బనగానపల్లి, యాగంటి అమ్మవారు వెళ్ళిన సొరంగ మార్గం. ఇటు సైడు తిరుపతికి దారి, తిరుపతి సొరంగ మార్గం దారి. ఇవి ఎంత పోతే అంత దారులు. ఇవి సూక్ష్మ రూపాన వెళ్ళిన దారులు. స్వయంగా వెళ్తే చాలా దూరం వరకు వెళ్తే మనకు శ్వాస ఆడదు. ఇంకా కొంచెం దూరం చాలా వెళ్తూ ఉంటే మనకు వెళ్తా ఉన్నప్పుడు దారి చిన్నగా అయిపోతుంటుంది. అది సూక్ష్మ రూపాన వెళ్ళిన దారులు అని చెప్పి అది పురాణం నుంచి చెప్తారు. మళ్ళీ ఒకటి, ఇక్కడ అమ్మవారు తపస్సు చేస్తే ఈ గుహలో ఒక సైడ్ కుంకుమ, ఒక సైడ్ పసుపు, ఒక సైడ్ గంధంలా మారిపోయాయంట ఈ గుహ అంతా. ఈ కొండంతా పసుపు కుంకుమ గంధంలా మారి అంతా వచ్చిన భక్తులు అందరూ వచ్చిన వాళ్ళు అది తీసుకొని వెళ్ళి కుంకుమలో కలుపుకుంటారు, పసుపులో కలుపుకొని ఎవరైనా ఆరోగ్యం బాగాలేని వాళ్ళైనా తీసుకొని వెళ్ళి తీసు ఆ గ్లాస్ నీళ్ళలో వేసుకొని తాగుతారు. ఇలా ఇది తీస్తూనే ఉంటాయి. ఎంత తీస్తా ఉన్నా అది ఎంత ఎన్ని రోజులకు అయిపోదు, అట్లనే వస్తూనే ఉంటుంది. అది పసుపు కుంకుమ గంధం అని తీసుకుంటారు. అది విషయం స్వామి. ఆరతి చేస్తా. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణే నమోస్తుతే. కర్పూర నీరాజనం సమర్పయామి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టిం. ఓం నమో మహాదేవ్యే నమః. కాలం దహనం సర్వవ్యాధి సమస్త పాపక్షేకరం పాదోదకం పావనం. కాలం దహనం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షేకరం పాదోదకం పావనం శుభం. ఓం శతమాన చతేంద్ర చతుర్దశాశి మంగళం దీర్ఘాష్మా ఈశ్వరి పాదోదకం పావనం శుభం.
నేను కూడా తీసుకున్నాను.
ఓం దీర్ఘాయుష్మాన్.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, బ్రహ్మంగారి మఠంలోని ఈశ్వరదేవి అమ్మవారు పూర్తి వీడియో అయితే మీకు చూపించడం జరిగింది. చూడండి, అమ్మవారి దగ్గరికి మనం వచ్చే కొద్దీ సెగ తగులుతుంది, అమ్మవారి సెగ అని అంటారు. ఇంత సెగలో కూడా మీకు ఈ దేవాలయాన్ని చూపించాలనే ఉద్దేశంతో ఆ గుహ లోపలంతా కూడా కష్టపడి రావడం జరిగింది. సో వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోలతో మీ ముందుకు రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.